ఆదోని నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే VVD channel వీక్షకులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరొక్కసారి ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇతర నాయకులకు కూడా, ముఖ్యంగా నా తోడుగా ఉన్నటువంటి నా కుటుంబంతో సమానమైనటువంటి నా జన సైనికులకు, వీర మహిళలకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.